andhra pradesh రాష్ట్రంలో ప్రధానంగా సాక్షి దినపత్రిక పైన మరి కక్ష సాధింపు చర్యలు ఏవైతే పాల్పడుతున్నారో వాటిని ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. జర్నలిజం అనేటువంటిది ప్రజల సంక్షేమం కోసం అనేకమైనటువంటి వార్తలు ప్రచురించేటువంటి, ప్రసారాలు చేసేటువంటి సందర్భంలో మరి వార్తలకు సంబంధించినటువంటి సోర్సులు, మీకు ఎక్కడికి వెళ్లి వార్తలు వచ్చాయనేటువంటి సోర్సులను అడగటం అప్రజాస్వామికం. మరి ఇది ఎక్కడ కూడా భావస్వేచ్ఛ ప్రకటనను అడ్డుకోవడం తప్ప మరొకటి కాదు. తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి జర్నలిస్టులందరం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీరును ఖండిస్తూ ఇక ముందు సాక్షి పైనే కాకుండా ఏ పత్రిక లేదా ఏ వార్తా విలేకరి పైన కూడా ఇటువంటి ఆ దుందుడుకు చర్యలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాల్పడకుండా ఉండాలని ఈ సందర్భంగా డిమాండ్.